ఏంటంటే మీరు మంచిగా కూసోర్రి, నేను కూడా కూసుంటా, ఇక మాట్లాడుకుందాం కాసేపు. కూసోరే, నన్నేం చూస్తారు? ఏంది నర్సక్క కూసో అంటాను? ఇవాళ మా వీడియో చేస్తూ లేదా ఏంది మనం? ఆగరాదే లచ్చి, రోజు వీడియోలు చేస్తున్నాం సరే గాని ఇవాళ మన సబ్స్క్రైబర్స్ తోని కొంచెం మాట్లాడాలి. ఏం మాట్లాడతావు నర్సక్క, ఏం ముచ్చట తొందర చెప్పు. అరే కాదే, మనము రోజు వీడియోస్ చేస్తున్నాం మంచిగానే, మన సబ్స్క్రైబర్స్ అందరూ మన వీడియోస్ మంచిగా చూస్తారు, మనల్ని మంచిగా ఆదరిస్తున్నారు, మనకు చాలా సంతోషం. అవును నర్సక్క, వాళ్ళు ఏబట్టే మన ఛానల్ ఇంత మంచిగా నడుస్తుంది. వాళ్ళు ఇట్లనే మంచిగా మనల్ని సపోర్ట్ చేస్తే మనం ఇంకా మంచి మంచి వీడియోలు చేసుకుంటూ పోతాం కదా. అరే చేస్తామే కరెక్టేనే, కానీ మన సబ్స్క్రైబర్స్ కింద కామెంట్లల్లా ఏం అడుగుతుర్రో మీరు చూస్తుర్రా? మీరు ఎప్పుడు తినుడు పండురేనా ఈ వీడియో అయిపోయిందంటే? ఏం చేస్తురు నర్సక్క, నువ్వు చెప్పరాదు, నువ్వు అన్ని చూస్తావు కదా. అయితే ఏం లేదే, పాపము వాళ్ళు గీ వీడియో వేయుర్రి, లవ్ స్టోరీస్ వీడియో వేయుర్రి, పెళ్లి వీడియో వేయుర్రి అని కొన్ని కొన్ని కామెంట్స్ చేస్తారు కదా. అయితే చేస్తారు కానీ మన ఛానల్లో మనం రోజు ఒక్క వీడియోనే చేస్తాం, పాపం వాళ్ళు ఫీల్ అవుతారు మేము అడిగింది ఎత్తలేరు అని. అవునా నర్సక్క? అబ్బో వాళ్ళు ఫీల్ అయితే మనకు మంచి అనిపించదు కదా, అందుకే ఈ వీడియో చేస్తున్నాను నేను. అందరూ వింటున్నారా అలా? స్కిప్ చేయకుండా వీడియో చూడుర్రి. అయితే ఏమైంది నర్సక్క మరి? నేను చూసిన కామెంట్లల్లా బాగా మంది లవ్ స్టోరీస్ తీయండి, విలేజ్.